హలో అండి, welcome back to my YouTube channel. So ఈ మధ్య నా వంట వీడియోస్కి, లాంగ్ వీడియోస్కి కొంచెం గ్యాప్ వచ్చింది కదా, సో అందుకే మళ్ళీ నేను ఇంకొక కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చా. ఏంటా అనుకుంటున్నారా? అది చాలా మందికి ఫేవరెట్, నాకైతే కొంచెం ఎక్కువ అనుకోండి, చికెన్ కర్రీ. సో ఈరోజు చికెన్ కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి నేను చేసినట్టు. చాలా సింపుల్గా చేస్తా అండ్ టైం కూడా చాలా తక్కువ టైంలో అవుతుంది. సో నేను ఎలా చేస్తానో మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
సో ఫస్ట్ స్టవ్ వెలిగించుకోండి, పెనం పెట్టుకోండి. చికెన్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు చాలా మంది ఉండరు, అందరికీ ఇష్టం ఉంటుంది. నాన్ వెజ్ వాళ్ళకంటే అసలుకి వీక్లీ వన్స్ అయినా చికెన్ తినాలనిపిస్తుంది. పెనం వేడెక్కిందో లేదో చూసుకోండి. తర్వాత కొంచెం మీ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే కొందరికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఆయిల్ తక్కువగా ఉంటే ఇష్టం ఉంటుంది. సో మేము అంత ఎక్కువ తినము, అంత తక్కువ తినము. ఇలా కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత స్పైసెస్ వేసుకోండి. నేను ఇక్కడ రెండు లవంగాలు, యాలకులు, ఒక స్టార్ పువ్వు అనమాట. తర్వాత మీరు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఉంటే వేసుకోండి. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నా నేను. ఆనియన్స్ కంపల్సరీ చికెన్ కర్రీకి లేదా ఏదైనా నాన్ వెజ్ కర్రీకి. కొందరు వేయరు, బట్ వేస్తేనే బాగుంటుందన్నమాట ఆనియన్స్. సో ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అన్ని కర్రీస్లలో ఆల్మోస్ట్ ఆనియన్స్ వేయకుండా ఏ కర్రీ ఉండదు, ఏదో ఒకటి రెండు తప్పించి. ఆనియన్స్ గ్రేవీ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీ దగ్గర ఆనియన్స్ ఉంటే ఆనియన్స్ వేసుకోండి. ఇలా బ్రౌన్ అండ్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. సో మూత పెట్టుకోండి కొద్దిసేపు. తర్వాత మళ్ళీ ఒకసారి అలా వేయించుకోండి. ఆనియన్స్ ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోండి. మాకు అట్లీస్ట్ వీక్లీ 2 టైమ్స్ అయినా నాన్ వెజ్ ఉండాలి. చికెన్ అంత ఇష్టం అనమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ చికెన్ అంటే ఇష్టము. ఖచ్చితంగా 2 టైమ్స్. కార్తీక మాసం ఇలా శ్రావణ మాసం వచ్చినప్పుడు ఎక్కువగా
అప్పుడు ఎక్కువ నాన్ వెజ్ తినం కాబట్టి ఏదో మిస్ అవుతున్నట్టే ఉంటుంది. కార్తీక మాసం అయితే మేము 1 మంత్ మొత్తం తినము, నాన్ వెజ్ ఏది తినము, ఆనియన్స్ కూడా తినము అనమాట మేము కార్తీక మాసంలో. సో ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చికెన్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని పోపులో వేసి కలుపుకోవడమే.
నేను ఇలాగే చేస్తా ప్రతిసారి. ముందే అన్నీ కలిపేసి ఏం పెట్టుకోను. ఏం పెద్ద తేడా ఏం అనిపించదు. అలా ఇలా నాకు టైం సేవ్ అవుతుందన్నమాట. సో నేను ఇలాగే చేస్తా, మా అమ్మ కూడా ఇలాగే చేస్తుంది, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మూత తీసి చూడండి, ఇలా కొంచెం కుక్ అవుతుంది కదా. మళ్ళీ ఒకసారి అలా మొత్తం చికెన్ అంతా కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టేసి పక్కకు ఉంచుకోండి. చికెన్ మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఖచ్చితంగా డాక్టర్లు కూడా చెప్తారు వీక్లీ వన్స్ అయినా చికెన్ తినమనండి. చికెన్, ఫిష్, కొంచెం నాన్ వెజ్ తింటే బాడీకి మంచి ప్రోటీన్ అందుతుంది అని. సో ఖచ్చితంగా వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ అంటే వాళ్ళకి పన్నీర్లో అలా దొరుకుతుంది మంచిగా చక్కగా. నాన్ వెజిటేరియన్స్కి అయితే తినొచ్చు వీక్లీ వన్స్ మంచిగా నా చికెన్ లేదా మటన్. సో తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఆయిల్ ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టు ఒక టేబుల్ స్పూన్ పసుపు అండ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపి ఒక 5 నిమిషాలలో మూత పెట్టండి. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి అంతా చికెన్ అంతా ఒకసారి నీట్గా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టోర్ చేసిన దానికంటే కూడా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్, ఆ ఘాటు బాగుంటుందన్నమాట. సో ఎప్పుడైనా మీరు నాన్ వెజ్, వెజ్ అయితే పర్లేదు కానీ ఏదైనా నాన్ వెజ్ కుక్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 15 మినిట్స్ అలా కుక్ అవ్వనిచ్చిన తర్వాత, చికెన్ మంచిగా ఉడకనిచ్చిన తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలబెట్టుకోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు కారం ఏం వేసుకోండి. మీరు ఎక్కువ తినే వాళ్ళు ఎవరైనా స్పైస్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు కారం చాలా తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. మేము అంత తక్కువ తినం, అంత ఎక్కువ తినం, మీడియం తింటాం అనమాట. సో మాకు ఆ కారం సరిపోతుంది నేను వీడియోలో చూపించినంత క్వాంటిటీ. సో కారం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ నీట్గా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి అంత నీట్గా కలుపుకొని, వీడియోలో చూపిస్తున్నా కదండి, అలా నీట్గా కలుపుకోండి. చికెన్ చాలా త్వరగా అయిపోతుంది. వెజ్ కూడా అంత త్వరగా అయిపోదేమో, చికెన్ చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా వీడియోలో చూపించినట్టు, ఇలా సపరేట్ అయ్యేంత వరకు మనం కారం ఫ్లేవర్ అనేది కొంచెం అనిపించకుండా కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం దాంట్లోకి వాటర్ వేసుకోండి. కొంచెమే, కొన్ని ఎసరు వేసుకోండి, ఎందుకంటే గ్రేవీ కోసం. కొంచెం మనం తినేటప్పుడు గ్రేవీ ఉంటేనే బాగుంటుంది కదా. చికెన్ ఫ్రై అంటే మళ్ళీ అది వేరు, ఇది గ్రేవీ కర్రీ కాబట్టి గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకోండి. ఒక 2 మినిట్స్ అలా తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి ఇలా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో.
ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ మీ దగ్గర ఉంటుంది కదా, ధనియాల పౌడర్ వేసుకోండి. ఒక టేబుల్ లేదా 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే ధనియాల పౌడర్తో కొంచెం టేస్ట్ బాగుంటుంది. కొంచెం గరం మసాలా. గరం మసాలా అంటే ఏంటి? యాలకులు, దాల్చిన చెక్క అండ్ లవంగాలు, మిరియాలు ఇవే అనమాట. కొంచెం మీ దగ్గర కొబ్బరి పౌడర్ ఉంటే కొబ్బరి పొడి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం అంటే ఒక టేబుల్ స్పూన్ అంతా కొబ్బరి పౌడర్ యాడ్ చేసా. కొంచెం ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది చికెన్ కర్రీలో. చికెన్ కర్రీ అని కాదు, మటన్ అండ్ ఫిష్ కర్రీలో కూడా కొంచెం కొబ్బరి పౌడర్ కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు కొబ్బరి పౌడర్. సో ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఆ వీడియోలో అది కసూరి మేతి వేసా నేను, బట్ అది రాలేదు, కనిపించలేదు. కొంచెం కసూరి మేతి అండ్ కొత్తిమీర ఉంటే వేసుకోండి. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసే టైం వచ్చింది. నేను చేసిన chicken curry.
Chicken curry with bagara అన్నం టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది నాకు. కాకపోతే నేను ఇక్కడ వైట్ రైస్ చేశాను అనమాట, అంత టైం లేకుండే. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం చికెన్ కర్రీ వేసుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. బాగుంటే బాగుంటుందంట, లేకపోతే లేదు. సో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, మస్తు వేడిగా ఉంది అసలు. నేను రైట్ హ్యాండ్తో తింటుంటే దీంట్లో లెఫ్ట్ హ్యాండ్ పడుతుంది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.